హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel SiriRamesh Love Life. Already మీరు thumbnail చూసే ఉంటారు కదా, నేను ఈ వీడియోలో ఒక విషయం గురించి అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే ఆఫ్టర్ delivery ఒక అమ్మాయి ఎంత సఫర్ అవుతుంది అనే విషయం గురించి. ఇది delivery అయిన ప్రతి ఒక్క అమ్మాయి కూడా ఎక్స్పీరియన్స్ చేసే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో మనం ఇలాంటి ఫేస్ చేయకుండా ఏ అమ్మాయి కూడా ఉండదు. ఖచ్చితంగా ఒకవేళ ఈ వీడియో చూస్తే మీరే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేస్తారు, అవును నేను కూడా ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేశానని చెప్పి. అసలు ఆ ప్రాబ్లమ్స్ ఏంటి, అసలు నేను ఏమేమి ఫేస్ చేశాను అనేవి మీకు చెప్తాను. మీరు కూడా దానికి రిలేట్ అవుతారో లేదో నాకు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఇప్పుడు నేను పెడుతున్న వ్లాగ్ వచ్చేసి Saturday and Sunday 2 days vlog కలిపి అయితే పెట్టాను అనమాట. కొంచెం కొంచెంగా షూట్ చేశాను, అవి రన్ అవుతూ ఉంటాయి నా వర్క్స్ అనేవి. నేను బ్యాక్గ్రౌండ్లో అయితే మాట్లాడతాను మీతో ఈ విషయం గురించి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి delivery అయిన తర్వాత నేనైతే ఫస్ట్ నాకు 2 సర్జరీసే. ఏదైనా సరే చాలా పెయిన్ ఉంటుందండి. normal delivery అయినా పెయిన్ ఉంటుంది, అలాగే సిజేరియన్ అయినా కూడా పెయిన్ ఉంటుంది. అది ఎవరిది కూడా తక్కువ ఎక్కువ అని మనం చెప్పకూడదు. ఒక బిడ్డకి జన్మనివ్వడం అంటేనే అది చాలా పెయిన్ఫుల్ అనమాట. మరో జన్మ ఎత్తడమే ఎవరైనా సరే. ఆ కుట్లు ఈ నొప్పులతో పాటు మనకి ఇంకా ఇంకా బాధించే విషయాలు కూడా కొన్ని కొన్ని ఉంటాయన్నమాట. అవేంటంటే మనకి ఆ పథ్యం చేస్తూ ఉంటాము, బేబీని కేరింగ్ చేస్తూ ఉంటాము. ఒక పక్క మనకి అన్ని ఫుడ్స్ పడవు. అలాగే మనకి ఏదైతే మనకి ఆపరేషన్ అవి జరుగుతాయి కదా, వీటన్నిటి నొప్పులతో ఒకవైపు మనం ఉంటాము, ఇంకా ఒకవైపు పథ్యం చేస్తూ ఉంటాము. పథ్యం అనేది ఏం పర్లేదు, మనం పథ్యం చేయడంలో అంత ప్రాబ్లం ఏమీ లేదు. కానీ బేబీని చూసుకున్నప్పుడు బేబీకి మనం ఎంత తినకపోయినా మోషన్స్ అవ్వడం అని అవని ఇవని చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉంటుంది బేబీ. అలాగా బేబీకి ఏ మోషన్స్ అయినా సరే, బేబీకి జలుబు చేసినా సరే, మనం ఎంత వేడి నీళ్ళు రోజు తాగినా వాళ్ళ అమ్మే తాగేసినట్టుంది చలినీళ్ళు అన్నట్టు మాట్లాడతారు. అప్పుడు చాలా పెయిన్ఫుల్ అనిపిస్తుంది. ఎందుకంటే మన బేబీ కోసం మనం చాలా సాక్రిఫైస్ చేస్తాం ఫుడ్ తినకుండా. కానీ ఎదుటి వాళ్ళు అలా అనేసరికి మనకి చాలా పెయిన్ఫుల్ అనిపిస్తుంది. అది చిన్న విషయమైనా మనకి చాలా బాధ వస్తుంది. ఎందుకంటే మన బేబీని ఎలా చూసుకోవాలో మనకి తెలుసు కదా, తల్లి కంటే ఎక్కువ ఎవరికి తెలుస్తుంది చెప్పండి. అలాగే అదే కాకుండా ఇంకా ఒక మోషన్ అయినా సరే వాళ్ళ అమ్మ ఏదో తినుంటది అందుకే తనకి బేబీకి పడలేదు అనేసి అంటారు. ఇవన్నీ పట్టించుకుంటూ బాధపడుతూ ఉంటాం ఒకవైపు. ఒకవైపు ఏమవుతా ఉంటుందంటే మెయిన్ మేజర్ ప్రాబ్లం ఇంకొకటి ఉంది. అది నేనైతే చాలా ఫేస్ చేసి ఏడ్చేసి ఏడ్చేసి ఇప్పటికీ ఏడుస్తున్న రోజులు కూడా ఉన్నాయండి. అదేంటంటే నేను చాలా వెయిట్ లాస్ అయిపోయాను అనమాట. నాకు ఫస్ట్ బేబీ పుట్టినప్పుడు, మా అభి పుట్టినప్పుడు అంత వెయిట్ లాస్ అవ్వలేదు. కానీ మా చిన్నోడు పుట్టేసరికి 2 సర్జరీలు వెంట వెంటనే 2 ఇయర్స్ గ్యాప్లో జరిగేసరికి నేను బాగా వీక్ అయిపోయాను అనమాట.
ఆ వీక్‌నెస్‌లో ఏంటంటే నేను బాగా వెయిట్ లాస్ అయిపోయాను. వెయిట్ లాస్ అనే కాదండి, కొంతమంది వెయిట్ గెయిన్ అవుతా ఉంటారు. కొంతమంది వెయిట్ లాస్ అవుతా ఉంటారు. వెయిట్ గెయిన్ అయినా, వెయిట్ లాస్ అయినా ఈ జనం ఉన్నారు చూసారా? ఎక్కడికి వెళ్ళినా ఏంటి ఇలా అయిపోయావు? ఏంటి ఇలా అయిపోయావు? అని అడుగుతారు. అంతేకాకుండా నేను మా ఊరు గాని ఎక్కడికైనా వెళ్తున్నానా అక్కడ బాగున్నారా పెద్దమ్మ లేదా బాగున్నారా పిన్ని, అత్త అలా అడుగుతుంటే దానికి సమాధానం చెప్పట్లేదు వాళ్ళు. నన్ను పైనుంచి కింద వరకు నన్ను స్కాన్ చేస్తున్నారు. స్కాన్ చేసి ఏంటి ఇలా అయిపోయావు అన్న ఇదే విధంగా మాట్లాడుతున్నారనమాట. అంటే ఇంక మనకి ఎలా ఉంటదంటే మొత్తం మన కాన్ఫిడెన్స్ అంతా కూడా వాళ్ళు దెబ్బ తీసేస్తారు. వాళ్ళనే కాదు, ఇంకెక్కడికి వెళ్ళినా సరే ఇదే ప్రాబ్లం. నువ్వేంటి ఇలా అయిపోయావు? ఏంటి ఇలా అయిపోయావు? ఏదో మనకి జబ్బు చేసేసినట్టు, మనకి ఏదో రోగం వచ్చి పడిపోయినట్టు మాట్లాడతారు. ఎంత బాధిస్తాయంటే ఈ మాటలన్నీ కూడా మనల్ని చాలా ఏడుస్తూ ఉంటాము. మీరు కూడా ఈ ప్రాబ్లం ఫేస్ చేసే ఉంటారు కదా! నిజంగా ఫేస్ చేస్తే ఒకసారి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే ఎక్కడికి వెళ్ళినా ఇదే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా. ఖచ్చితంగా ప్రతి అమ్మాయి కూడా ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తుంది. నేను ఆల్రెడీ ఒకసారి మా ఇద్దరు పిల్లల్ని ఎత్తుకున్న ఫోటో ఒకటి నేను ఇన్స్టాగ్రామ్లో పెట్టి మునుపటిలా లేవంటూ ఆ సాంగ్ అయితే యాడ్ చేశాననమాట. ఆ సాంగ్ యాడ్ చేసి పైన స్క్రీన్ మీద అయితే రాశాననమాట. ఎందుకు ఇలా అంటారు అమ్మాయిల్ని, వాళ్ళకి బేబీకి delivery అయిన అదే బేబీని కనిన తర్వాత వాళ్ళకి కొంచెం టైం పడుతుంది కదా, ప్రతి ఒక్కరు ఇలా అడగడం కరెక్ట్ కాదు కదా అనేసి రాస్తే దానికి అసలు ఎంత రెస్పాన్స్ అంటే కింద, అక్క నేను ఇలాంటిదే ప్రాబ్లం ఫేస్ చేశాను, సిస్టర్ నేను కూడా ఇంతే, నాకు కూడా ఇలాగే ఉంటుందండి, నేను కూడా వెయిట్ లాస్ అయిపోయాను బాగా, అందరూ ఇలానే అడగడం మొదలుపెట్టారు, బయటికి వెళ్ళాలంటేనే భయమేస్తుంది, వాళ్ళు అడిగే క్వశ్చన్స్ వింటుంటేనే నాకు ఏడుపు వస్తుంది, ఎవరైనా సరే ఎలా ఉన్నావు అని అడగట్లేదు, ఏంటి ఇలా అయిపోయావు, ఏంటి ఇలా అయిపోయావు అని అడుగుతుంటే నేను చాలా మెంటల్గా చాలా వీక్ అయిపోతున్నాను అనేసి పెట్టారనమాట. అలా వెయిట్ లాస్ కానీ వెయిట్ గెయిన్ కానీ కంపల్సరీ ఆఫ్టర్ delivery ఉంటుందండి. ఒకవేళ మనలో కూడా పక్క వాళ్ళని అనే స్వభావం ఉంటే అది మానేసుకోవాలి ఆడవాళ్ళందరూ కూడా. ఇప్పుడు మగవాళ్ళకి మనం ఎలాగో చెప్పలేం, కనీసం మన ఆడవాళ్ళలో మనకి కూడా అయ్యో పాపం delivery అయింది కదా, తను ఎలాగే ఉంటుంది ఇప్పుడు, ఈ స్టేజ్లో ఎవరైనా సరే పిల్లలతో ఈ delivery అయిన తర్వాత ఇంబ్యాలెన్స్ వచ్చేస్తుంది కదా, దానివల్ల అయితే వెయిట్ లాస్ అవుతారు లేకపోతే వెయిట్ గెయిన్ అవుతారని మనం తెలుసుకొని పక్క వాళ్ళని అనడం మనము మానేయాలి, అలాగే మనల్ని అనడం పక్క వాళ్ళు మానేయాలి. జనాలు ఎప్పుడైతే ఇవన్నీ తెలుసుకొని మారుతారో అప్పుడే బాగుంటుందండి. అసలు జనాల్లోకి వెళ్ళాలంటే కూడా చిరాకు వస్తుందన్నమాట. ఆ మనుషుల్ని చూస్తుంటే ఎలా అనిపిస్తుందంటే ఏంటి ఇంతలా ఉంటున్నారు మనుషులు అంటే వాళ్ళు ఎప్పుడు పర్ఫెక్ట్గా ఉన్నట్టేనా? మేము చిన్నప్పుడు ఆడుకునేవాళ్ళం, అప్పుడు కొంతమంది ఉండేవారనమాట. వాళ్ళు అప్పుడప్పుడే బేబీస్ని కని అలా ఉండేవారు, ఇలాగే delivery అయిన తర్వాత ఉండేవారు. అప్పటికి మేము చిన్నపిల్లలం అనమాట. అప్పుడు వాళ్ళని మేము అసలు అలాగా అప్పుడు వాళ్ళు కూడా చాలా సన్నగా గానీ, చాలా లావుగా గానీ అలా అయిపోయేవారు. అప్పుడు ఎవరు మేమేమి అలా అనుకోలేదు కదా! అప్పుడు సేమ్ అలాగే సన్నగా అప్పుడు నేనిప్పుడు ఎంత అలాగా అయితే అయిపోయానో, అలాగే అయిపోయిన వాళ్ళు, ఇప్పుడు వాళ్ళు పిల్లలు పెద్ద ఎదిగి వాళ్ళు మంచిగా కొంచెం బొద్దుగా అయ్యేసరికి మళ్ళీ నన్ను ఇలా అయిపోయావేంటి? ఇలా ఉన్నావేంటి? మరీ ఇంత దారుణంగానా? మరీ ఇంత దారుణంగా అయిపోయావేంటి బాబోయ్! ఎంత delivery అయితే మాత్రం ఇంతలా అయిపోతారా? అన్నట్టు మాట్లాడుతున్నారు. ఏంటి అంటే ఆ ఏజ్‌లో ఆ డెలివరీలైన అమ్మాయిలు ఎవరైనా సరే అలానే అయిపోతారు. అది వాళ్ళు కూడా ఆ సిట్యుయేషన్ ఫేస్ చేసే వస్తారు. కానీ ఈరోజు మనకి అలా చెప్పేసరికి ఎంత బాధ అనిపిస్తదో. ఇప్పుడు నీకు delivery అయింది కాబట్టి తినమ్మా అనడం వేరు. అలా కాకుండా మరీ ఇలా అయిపోయాను మొహం చాలా హీనంగా పెట్టేసుకుంటారనమాట. ఏదో అసహ్యంగా, ఏదో అసహ్యకరమైన దాన్ని మనం చూసినట్టుగా అలాగ మొహం పెట్టుకొని ఎవరైనా మనతో మాట్లాడినప్పుడు మనకి ఎలా ఉంటుంది చెప్పండి? ఖచ్చితంగా ఈ సిచ్యువేషన్ ప్రతి అమ్మాయి ఫేస్ చేస్తుంది. ఒకవేళ delivery కాబోయే అమ్మాయిలు ఎవరైనా ఉన్నా, delivery ఇప్పుడే అయిన అమ్మాయిలు ఎవరైనా ఉన్నా మీరు స్ట్రాంగ్గా ఉండండి. ఇలాంటివి ఏం పట్టించుకోకండి. నేను కూడా అలా ఏడ్చి ఏడ్చి వదిలేసిన దాన్నే. ఇప్పుడు ఎవరి మాటలు నేను పట్టించుకోవట్లేదనమాట. ఎవరున్నారండి పర్ఫెక్ట్గా ఈ రోజుల్లో? అయితే సన్నగా ఉంటున్నారు, లేకపోతే లావుగా ఉంటున్నారు. ఇలాగే ఈ షేప్లోనే ఉండాలి అన్నది మెజర్మెంట్ ఏమైనా ఉందా? ఫైనల్గా మీ అందరికీ నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఎవరైనా ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే ఇగ్నోర్ చేసేయండి వాళ్ళని. వాళ్ళు మీరు అసలు వాళ్ళ మాటలు ఏమీ పట్టించుకోకుండా మీరు స్ట్రాంగ్గా ఎప్పుడు నవ్వుతూ ఉండండి. మన కాన్ఫిడెన్స్ దెబ్బతీయాలనే వాళ్ళు అలా మాట్లాడతారు. ఓకే, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నానండి. ఈ విషయం గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా ఒపీనియన్ మీకు నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.